Hi friends, welcome back to our channel Trends Adda. ఈరోజు మన వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మేము ఒక మంచి వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్తున్నాం.
ఖానాపూర్ బ్రిడ్జ్ దగ్గరికి అయితే చేరుకున్నాం.
ఫ్రెండ్స్, మేమైతే కుంటాల వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాం. ఆ దారి మధ్యలో ఖానాపూర్ బ్రిడ్జ్ అయితే చూడండి, చాలా బాగుంది. వాటర్ అయితే చాలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ బ్రిడ్జ్ కనబడుతుంది కదా, ఈ బ్రిడ్జి స్పెషల్ ఏంటంటే దీని కింద వాటర్ ఉండయి, ఏముండయి. ఇది జస్ట్ లెఫ్ట్ సైడ్ జంగల్ ఉంది కదా, రైట్ సైడ్ జంగల్ ఉంది కదా. ఏవైతే జంతువులు ఎనిమల్స్ ఉంటాయో అవి అటు ఇటు పోవడానికి రోడ్డు డిస్టర్బెన్స్ కాకుండా ఇట్లా ఫ్లైఓవర్ అయితే వేసిర్రు. ఇది నిర్మల్ నుంచి ఇటు మంచిర్యాల రూట్లో ఉంటుంది అన్నట్టు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మీకెలా వెళ్తున్నాం. ఇంకా మాకు థర్టీ కిలోమీటర్స్ ఉంది రీచ్ కావడానికి.
సో ఇక వర్షం అయితే స్టార్ట్ అయింది ఇక్కడ.
ఎట్లయితే దేవుని మీద భారం వేసి వెళ్తున్నాం.
రాంగా మొగుడు లేదు,
మధ్యలో ఎండ కొట్టింది,
ఇప్పుడు ఫుల్ వర్షం స్టార్ట్ అయింది.
వర్షం స్టార్ట్ అవుతుంది.
ఎట్లయితుంది ఇక మా జర్నీ చూడాలి.
ఫ్రెండ్స్, వర్షం అయితే ఫుల్ పడుతుంది, ఒకసారి చూడండి.
వర్షం హెవీగా పడుతుంది చూడండి. మాకు ముంగట రోడ్డు కనిపిస్తలేదు. ఎక్స్పెక్ట్ చేయలేదు వర్షం పడుతుందని. మరి మేము పోయే లొకేషన్ కుంటాల వాటర్ ఫాల్స్ దగ్గర వర్షం పడుతుందో లేదో తెలియదు. ఇంకొక పదిహేడు కిలోమీటర్లు అయితే ఉంది దూరం.
డాడీ అటు బాగుండే, ఎందుకంటే ఆ మొగులు అటు నుంచి ఇటు వస్తుంది, అటు నుంచి అటు పోతలేదు.
టోల్ గేట్ అయితే వచ్చింది. ఇక్కడ కొంచెం వర్షం అయితే తక్కువ ఉంది. ఫ్రెండ్స్, కుంటాల విలేజ్కి అయితే చేరుకున్నాం. సో చిన్న Village. ఇక్కడ నుంచి ఇంకొక రెండు మూడు కిలోమీటర్లు పోవాలి. ఫ్రెండ్స్, పార్కింగ్ ఛార్జెస్ అయితే హండ్రెడ్ రూపీస్ ఉంది. Persons per thirty rupees entry ticket ఉంది. పిల్లలకైతే ఫ్రీ ఉన్నట్టుంది. సో ఇక మేము ఎంట్రీ టికెట్ తీసుకొని లోపలికైతే ఎంటర్ అవుతున్నాం. సో మొత్తం జంగల్లో మంచిగా రోడ్డు అయితే వేసి చూడండి. ఇంకొక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉందని అయితే మనకు చూపిస్తుంది ఇక్కడ రీడింగ్. చూద్దాం మరి.
ఫ్రెండ్స్, కుంటాల వాటర్ ఫాల్కి అయితే చేరుకున్నాం. వస్తుంది.
ఫ్రెండ్స్ ఇక్కడైతే వర్షమే లేదు, రాంగ రాంగ పడ్డది. ఇక్కడ లైట్గా పడ్డట్టుంది అంతే.
ఫ్రెండ్స్ ఇక వాటర్ ఫాల్స్ దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడ షాప్స్ అయితే ఉంటాయి, బట్ ఈరోజు అయితే క్లోజ్ ఉన్నాయి. సో చాలా వెహికల్స్ అయితే వచ్చినాయి. ఫ్రెండ్స్ ఇక ఫస్ట్ చిన్న గుట్ట లెక్క ఉంటుంది. సో మీదకైతే ఎక్కుతున్నాం. యాక్చువల్లీ ఇక్కడ షాప్స్ అన్ని క్లోజ్ చేసిరట ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు. సో తర్వాత ఎవరైనా నచ్చే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీరే తెచ్చుకోవాలి, వాటర్ అయినా ఫుడ్ అయినా ఏదైనా.
ఫ్రెండ్స్ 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 రెడీ, ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది, అడుకోంప.
ఫ్రెండ్స్ ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది, చూద్దాం అక్కడికి వెళ్ళి ఫారెస్ట్ ఎట్లా కనబడుతుందో.
ఫ్రెండ్స్ ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంది చూడండి.
ఫ్రెండ్స్ ఇటు చూడండి మొత్తం లోయ. సో ఇక్కడికి వెళ్ళి అయితే మొత్తం చూడొచ్చు. సో అరకులో అరకులో వేసినట్టుంది, గాలికొండ వ్యూ పాయింట్ లెక్క ఉంది ఇక్కడ చూడండి. అక్కడ కింద వాటర్ వెళ్ళే ప్లేస్ అయితే ఉంది. వాటర్ లేవు కాబట్టి అక్కడ రాళ్ళు అయితే కనబడుతున్నాయి.
సౌండ్ బాగా వస్తుంది.
వాటర్ సౌండ్ బాగా వస్తుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ కూర్చున్నానికి బెంచ్లు కూడా ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము ఏమంటారు వాటర్ ఫాల్ చూడ వెళ్తున్నాం, దాన్నే ఉంది.
సో మనకైతే ఇక్కడ మెట్లు ఉన్నాయి. ఈ మెట్ల మార్గంలో కిందికి అయితే వెళ్తాం.
ఇక్కడికి రాయే
మెట్లు అయితే దిగుతున్నాం. మార్గ మధ్యంలో కోతులు కూడా ఫుల్ ఉన్నాయి. కుంటాల వాటర్ ఫాల్స్ ఈ విధంగా ఉంటుంది కిందికి వెళ్ళి చూస్తే.
డాడీ, డాడీ,
కానీ బ్యాక్ సైడ్ చూసినావా వాటర్?
ఫ్రెండ్స్ చాలా ఫాల్ ఉంది వాటర్ ఫాల్ అయితే.
సో అక్కడికి వెళ్ళి ఫుల్ వాటర్ అయితే వచ్చి ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నాయి చూడండి. ఫ్రెండ్స్ ఇక మన వాళ్ళు అయితే కిందికి పోదామంటారు. సో కిందికి అయితే వెళ్తాం. కింది నుండి కూడా మీకు వ్యూ పాయింట్ చూపిస్తాం చూడండి. వాటర్ అయితే వర్షం కొంత తక్కువ అయినాయి కాబట్టి హెవీ వాటర్ అయితే లేవు, అయినా ఫుల్ ఉన్నాయి. సౌండ్ అయితే చూడండి ఏ విధంగా వస్తుందో చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎలా ఫ్లో అవుతున్నాయో. ఫ్రెండ్స్ మనకు మధ్య మధ్యలో వాటర్ ఫ్లో చూడడానికి వ్యూ పాయింట్స్ ఉంటాయి.
డాడీ
అందులో భాగంగా ఇంకొక వ్యూ పాయింట్ అయితే మీకు చూపిస్తాం. దీన్ని మంచిగా డెకరేట్ అయితే చేసిర్రు.
డాడీ టేకు టేకు.
ఫ్రెండ్స్ ఇది ఒక వ్యూ పాయింట్ చూడండి. దీన్ని మంచిగా ఒక మంచి లెక్క ట్రై అట్లా డెకరేట్ చేసిర్రు, గుడిసె టైపు.
ఇక్కడ నుండి అయితే వ్యూ బాగుంటుంది.
వస్తుంది.
ఫ్రెండ్స్, మెట్ల మార్గంలో అయితే సగం వరకు అయితే వచ్చినాం. ఇక ఇక్కడ నుండి మెట్లు అయితే చాలా ఇట్లా కిందికి ఉన్నాయి. మరి కిందికి పోదామా వద్దా అని ఆలోచిస్తున్నాం. ఎందుకనంటే వాటర్ తక్కువ ఉంటే అక్కడ స్విమ్ చేయొచ్చు, బట్ ఇప్పుడు వాటర్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి స్విమ్ చేయాలో లేదట. ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ నుండి రిటర్న్ అవుతున్నాం. ఎందుకంటే కిందికి మెట్లు బాగా ఎక్కువ ఉన్నాయి అండ్ కిందికి అలో లేదట. సో కిందికి అయితే వెళ్తలేం, టైం ఎక్కువ అయింది కాబట్టి రిటర్న్ అయితే వెళ్తున్నాం. చలో, ఇక మేమైతే వాటర్ తెచ్చుకున్నాం మజా బాటిల్లా. సో వాటర్ తాగి మళ్ళీ ఇక్కడ నుండి కార్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మా Kannayya అయితే ఫోటో షూట్ అయితే నడుతుంది. ఇక మా Kannayya అయితే ఫోటో షూట్ అయితే నడుతుంది. ఎటు చూసుకుంటూ నడుచుకుంటూ ఫోటోలు దిగుతుండు. వాటర్ ఫ్లో తక్కువ ఉంటే ఆ కింద వాటర్లో అయితే స్నానం చేయొచ్చు అన్నట్టు, బట్ వాటర్ ఫ్లో ఎక్కువ ఉండడం వలన అలో ఇస్తలేరట. అందుకే మేము మిడిల్ నుండి ఇటే వస్తున్నాం. సో కిందికైనా సేమ్ వ్యూ పాయింట్ ఉంటుంది కాబట్టి. సో మెట్లు అయితే ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటాయట. మేము ఒక వన్ ఫిఫ్టీ మెట్ల వరకు అయితే వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయితే వస్తున్నాం. ఇక్కడ నుండి చూస్తే మనకు మొత్తం వ్యూ అయితే కనబడుతుంది, నీళ్లు కొండ మీదకి వెళ్ళి కిందికి ఏ విధంగా వారుతున్నాయి అనేటి. సో వర్షాకాలం అయితే మొత్తం ఆడికెళ్ళిడికి నీళ్ళే ఉంటాయి. సో ఇక్కడైతే మెట్లు మంచిగా వేసారు. ఈ మెట్ల ద్వారా అయితే కిందికి ఈజీగా పోవచ్చు. సో మధ్య మధ్యలో ఇట్లా గద్దెల మీద కూర్చోవచ్చు. ఇట్లా కూర్చుండి వాటర్ ఫాల్స్ అయితే మంచిగా చూడొచ్చు. ఇటువంటి గద్దెలు చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, మీదికి ఎక్కిన తర్వాత మంచిగా ఇక్కడ కూర్చోవచ్చు. ఇలాంటి టేబుల్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఫ్రెండ్స్, మేము దిగిన నూట యాభై మెట్లకే మాకు ఫుల్ దమ్ వస్తుంది. ఇంకా మొత్తం దిగితే మా పని అవుతుండే. సామాన్లు భద్రపరిచే గదులు, బట్ ఇప్పుడైతే క్లోజ్ ఉన్నాయి ఈరోజు.
ఫ్రెండ్స్, మేమైతే కిందికి పోదామనుకున్నాం, కానీ కింద బంద్ చేసిల్లని మేము కిందికి పోలేం. నెక్స్ట్ టైం అయితే పక్క కిందికి పోతాం, అది కూడా సమ్మర్ టైం.
ఫ్రెండ్స్, మేమైతే ఇక రిటర్న్ అవుతున్నాం. సో మేము తెచ్చుకున్న ఫుడ్ తిందామంటే ఇక్కడ కోతులు బాగున్నాయి. సో తినడానికి ఇబ్బంది ఉంటుంది. సో మార్గ మధ్యంలో ఏదైనా మంచి లొకేషన్ చూసి అక్కడైతే మేము తెచ్చుకున్న ఫుడ్ అయితే తింటాం. సో ఇక వర్షం ఫుల్ ఉంటుంది అనుకున్నాం, బట్ మార్గ మధ్యంలో ఉంది, ఇక్కడైతే లేదు, ఎండ కొట్టింది. మా మేమైతే చూసిన వన్ అవర్ అయితే మంచిగా ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఫ్రెండ్స్, ఇక్కడ లొకేషన్ అయితే మంచిగా ఉంది షాపు. సో సినిమాటిక్గా ఉంది ఇక్కడ, సినిమాలలో ఉండేట్టు.
మేము వచ్చేటప్పుడు ఇక్కడ ఫుల్ వర్షం, ఇప్పుడేమో ఎండ కొడుతుంది. గంటలోపే వాతావరణం అంతా చేంజ్ అయిపోయింది. మళ్ళీ ఫుల్ ముసురు పడుతుంది అన్నట్టు అనిపించింది, అంత వాన పడ్డది. ఫ్రెండ్స్, ఇవరిదాకా ఎండ కొట్టింది కదా, ఇప్పుడు చూడండి మళ్ళీ వాన కొడుతుంది. ఇది వర్షాకాలమో చలికాలమో ఎండాకాలమో ఏం అర్థమైతే లేదు. ఇప్పుడు దాకా ఫుల్ ఎండ కొట్టింది, మళ్ళీ ఇప్పుడు ఫుల్ వాన కొడుతుంది. ఇంకా మేము హైవే దిగనే దిగలేదు. ఫ్రెండ్స్, ఇప్పటికిప్పటినే వర్షం నుంచి మళ్ళీ ఎండకు వచ్చినాం చూడండి. ఇప్పుడే ఫుల్ ఎండ కొడుతుంది, వర్షమే లేదు, మొగులు లేదు, ఏం లేదు. జస్ట్ లైట్గా దూరు దుబ్బురు వాన పడట్టుంది. ఇటు ఇది ఎక్కడ పడుతుందో ఎక్కడ వర్షం పడుతుందో అర్థమైతే లేదు. టైం చాలా ఎక్కువ అవుతుంది. మేము తెచ్చుకున్న ఫుడ్ తిందామంటే ఎక్కడ మాకు ప్లేస్ దొరకలేదు. సో ఫైనల్లీ మేమైతే నిర్మల్లో ఉన్న ఒక రెస్టారెంట్కి అయితే వచ్చినాం. ఇక నిర్మల్ నుండి బయలుదేరి సాయంత్రం ఫైవ్ థర్టీ వరకు అయితే ఇంటికి చేరుకున్నాం. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? లేట్ చేయకుండా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.